కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు, ఆయన మన నుంచి దూరమై, భౌతికంగా దూరమై 31 సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. 31 వర్ధంతిని ఇవాళ దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. చండ్ర రాజేశ్వరరావు ఎవరు, ఎక్కడ పుట్టాడు, ఎలా పెరిగాడు, గతాన్ని నెమరేసుకుంటే ఆయన ఒక పెద్ద భూస్వామ్య కుటుంబంలో నూజివీడు ప్రాంతంలో, మరి కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర పుట్టి, ఆయన చిన్నప్పుడే మరి ఆయన బెనారస్ విశ్వవిద్యాలయంలో చదువుకోవడానికి వెళ్ళి అక్కడనే ఈ మార్క్సిజం లెనినిజానికి సంబంధించినటువంటి అంశాలని కూడా ఆయన అవగాహన చేసుకొని స్టడీ చేసి చదువుకుంటూనే సమాజాన్ని అర్థం చేసుకొని ఆయన ఏఐఎస్ఎఫ్ చేరి అప్పటి నుంచి అనేక పత్రులను ఎదిగి ఆయన విశాఖపట్నంలో మెడికల్ కాలేజీలో డాక్టర్ సీట్ వచ్చినా ఆ సీటు వదులుకొని నేను వైద్య వృత్తి కంటే ఈ సమాజానికే సేవ చేస్తా అని చెప్పి ఆయన మరి ఎర్రజెండా నీడలో ఆకర్షితై మార్క్సిజం సిద్ధాంత పునాదుల మీద ఆయన చిన్నప్పటి నుంచే ఆకర్షితై పనిచేస్తూ ఆనాటి స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వలసపాలన అంతానికై, అలాగే ఈ దేశంలో సామంత రాజుల వలసపాలన అంతానికై నడు బిగించి ఆయన అలుపెరిగని పోరాటాలు నిర్వహించారు. భారత కమ్యూనిస్ట్ పార్టీలో అగ్రనాయకుడిగా జాతీయ స్థాయిలోను, అందులో ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా, ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో కూడా ఆయన పార్టీ నిర్మాణానికి దోహదపడ్డాడు, అనేక పత్రంలో తోడ్పడ్డాడు. అంతేకాకుండా ఆనాడు తెలంగాణలో నైజాం రాజకీయ వ్యవస్థ అంతానికై తెలంగాణ సాయుధ పోరాటంలో ఆయన పాత్ర గణనీయమైంది, త్యాగంతో కూడుకున్నటువంటిది. ఆయన ఇక్కడికి వచ్చి దళాల అజమాయి చేస్తూ నిర్మాణానికి తోడ్పడ్డారు. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణంతో పాటు జాతీయ స్థాయిలో కూడా ఆయన పేరుని గన్నాడు. దాదాపుగా 25 సంవత్సరాలు ఆయన సుదీర్ఘంగా సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండడం అనేది ఇది మన నిజంగా ఆయనకున్నటువంటి పట్టుదలకు, ఆయనకున్నటువంటి సమన్వయానికి అద్దం పడుతుంది, నిదర్శనం అని చెప్పి చెప్పదలుచుకున్నాను. అంటే మొత్తం పార్టీ యావత్తును మరి నడిపించడంలో గుర్తునైనాడు. లెనిన్ అవార్డు పొందాడు. రష్యాలో లేకుంటే చైనాలో అనేక దేశాలు పర్యటించి మరి సిఆర్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి ఒక మార్క్సిస్ట్ మేధావిగా ఆయన ముద్ర పొందాడు. ఆయన జీవితాంతం కూడా ఆయనకున్నటువంటి భూములన్నీ కూడా మరి పార్టీకి, విషయాలందరికీ ఆ రకంగా ఇచ్చి మరి ఆయన మొత్తం ఆఖరుకు మగ్దుం భవన్లోనే ఉంటూ నిమ్స్లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. అంటే చండ్ర రాజేశ్వరరావు గారి జీవితం ఆదర్శవంతమైంది. ఈనాటి తరానికి, ఈనాటి యువతరానికి ఆయన పాఠాలు, అంటే ఆయన చేసినటువంటి త్యాగాలు తప్పనిసరిగా అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియపరుస్తా ఉన్నాను. సిఆర్ ఆకాంక్షల్లా ఈ దేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమం చీలిపోయి, విడిపోతే పడిపోతాం, చీలిపోతే చిక్కిపోతాం అనే సామెతలాగా ఆయన నిరంతరం కృషి చేశారు. కొండపల్లి సీతారామయ్య ఆయన మరి చండ్ర రాజేశ్వరరావుకు ప్రియమైన శిష్యుడు. ఆయన కూడా ఇక్కడికి రహస్యంగా వచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయితే అప్పుడు కూడా ఆయన చెప్పేవాడు, ఈ రోజున స్వాతంత్ర దేశానికి వచ్చింది కాబట్టి మీరు ఇవాళ ప్రజా జీవనం అంటే ప్రజాసేవంతులకు రండి, మరి ప్రజా ఉద్యమాలు నిర్మించి విడిపోతే పడిపోయినాం కాబట్టి కమ్యూనిస్టులు అందరూ కూడా గమ్యం గమనం ఒకటే, మన అంతరాలు లేని సమాజాన్ని నిర్మించాలి, దోపిడీ సమాజాన్ని నిర్మించాలి. కాబట్టి మరి అందరం కూడా వామపక్షాలు అలాగే ఈ విప్లవ గ్రూపులన్నీ కూడా ఒక వేదిక మీద వచ్చి కమ్యూనిస్ట్ ఐక్యత ఈ దేశానికి తలమానిక లాంటిది. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాల గిరిజనులకు అన్నిటి కూడా వీళ్ళకి అండగా ఉండేది, వాళ్ళకు జీవన ప్రమాణాలు పెంచేది, వాళ్ళకు అన్ని రకాల కూడా మరి తోడ్పడేది ఈ సమసమాజమే అంతిమ లక్ష్యం. కాబట్టి దాని కొరకే పనిచేద్దామని చెప్పేసి ఆయన అనేక ప్రయత్నాలు చేశాడు. తుదివంటా కూడా ప్రయత్నం చేశాడు. కమ్యూనిస్ట్ ఐక్యత కొరకు ఆయన చేసిన కృషి ఇప్పటికీ ఎప్పటికీ మరి శ్లాఘించదగ్గది, చరిత్రలో నిలిచిపోయేదని చెప్పేసి కూడా తెలియపరుస్తూ చండ్ర రాజేశ్వరరావు గారి జీవితమే ఆదర్శమైన జీవితం. ఆయన ఆశయాల ఆకాంక్షల్ని ఈనాటి యువతరానికి అందించవలసిన బాధ్యత కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులపై ఉన్నది. మరింత పార్టీ బలోపేతానికి, ప్రజా సంఘాల బలోపేతానికి గిరిజనులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వీళ్ళ సామాజిక చైతన్యాన్ని పెంపొందే దిశగా అడుగులేయడమే ఆయనకిచ్చే నిజమైన నివాళని చెప్పి నేను భావిస్తూ, ఆయన ఆదర్శ మూర్తి, ఆదర్శ జీవితం గడిపిన వారు, వారి ఆశయాలు గుర్తు తెచ్చుకునేందుకు మనంతా ప్రతిజ్ఞ తీసుకొని ముందుకు పోదాం. అదే వామపక్ష ఐక్యత కొరకు కృషి చేద్దాం. సిపిఐ కూడా 100 సంవత్సరాలు శతజయంత్యోత్సవాలు జరుపుకుంటుంది. ఆయన కూడా మరి 100 సంవత్సరాలు దాటినటువంటి, శతజయంతి దాటినటువంటి ఒక మహనీయుడు కాబట్టి ఆయన ఆశయాలను మళ్ళీ వామపక్ష ఐక్యత కొరకు, కమ్యూనిస్టులోకి ఏకీకరణ కొరకు, కమ్యూనిస్ట్ ఐక్యత కొరకు కృషి చేద్దాం. అదే ఆయనకి ఇచ్చిన నివాళులని చెప్పి తెలియపరుస్తూ మీ అందరికీ అభినందన తెలుపుతూ సెలవు తీసుకుంటాం.